ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే chirumarthi lingaiah విచారణ ముగిసింది. దాదాపు గంటన్నర పాటు ట్యాపింగ్ కేసులో నిందితుడితో లింకులపై ప్రశ్నించారు సిట్ అధికారులు. మునుగోడు బై ఎలక్షన్ టార్గెట్ గానే ట్యాపింగ్ జరిగినట్లు ఆరోపణలొచ్చాయి. అదే టైంలో ట్యాపింగ్ కేసులో నిందితుడు తిరుపతయ్యతో చిరుమర్తి టచ్లోకి వెళ్లడంపై ఆరా తీశారు అధికారులు. ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు ఆధారంగా పలు అంశాలపై చిరుమర్తి లింగయ్యను ప్రశ్నించారు సిట్ అధికారులు. మరిన్ని డీటెయిల్స్ ధనరాజ్ లైవ్ లో అందిస్తారు. ధనరాజ్, ఎంతసేపు విచారించారు? పూర్తి డీటెయిల్స్ ఏంటి?
phone tapping case వ్యవహారంలో నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి చిరుమర్తి లింగయ్యను జూబ్లీహిల్స్ పోలీసులు సుమారుగా గంటన్నర పైగా కూడా విచారణ కొనసాగించారు. అయితే మునుగోడు ఎలక్షన్ సంబంధించిన వ్యవహారంలో అప్పుడున్నటువంటి డిఎస్పి తిరుపతి అన్నతోటి ఉన్నటువంటి కాల్ లిస్టుకు, అదేవిధంగా వేముల వీరేశం అనుచరులైనటువంటి మదన్ రెడ్డితో పాటు రాజ్ కుమార్ల సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలపైననే కొన్ని ప్రశ్నలు అడిగారు. దానికి సంబంధించినటువంటి విషయాలను కూడా వెల్లడించానని చెప్పాడు. ఏదైతే పోలీసులు అడిగినటువంటి ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన వ్యవహారంలో తాను సహకరించాను. అదేవిధంగా మునుగోడు బైపోల్ ఎలక్షన్లలో పోలీసులతోటి ఉన్నటువంటి పరిచయాల కారణంగా పోలింగ్ సరళి కావచ్చు, ఎలక్షన్కి సంబంధించిన వ్యవహారాలపైన తాను ఎప్పటికప్పుడు పోలీసులతోటి కాంటాక్ట్ ఉన్న విషయము నిజమేనని కూడా ఆయన ఒప్పుకోవడం జరిగింది. అయితే ఈ వేముల వీరేశం అనుచరగణమైనటువంటి రాజ్ కుమార్ కావచ్చు, మదన్ రెడ్డి వాళ్ళు రాజకీయ పరంగా కూడా ఎక్కడా సంబంధం లేని వ్యక్తులు. వారితో నేను ఎప్పుడు కూడా వారి ఫోన్ ట్యాపింగ్ కానీ వారి వ్యక్తిగత విషయాలపైన నేను ఎప్పుడు కూడా జోక్యం చేసుకోలేదు. అంతేకాకుండా తాను రాజకీయంగా నిష్పక్షపాతంగా వ్యవహరించాను. అదేవిధంగా పోలీసులతోటి ఉన్నటువంటి ఏవైతే పరిచయాలు ఉన్నాయో ఆ పరిచయాలకు సంబంధించిన విషయాలలో రాజకీయ పరంగా ప్రజలకు ఉన్నటువంటి సమస్యల పైన కూడా తాను స్పందించడము, అదేవిధంగా మునుగోడు వ్యవహారంలో అదే పోలింగ్ సరళి విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడంలో తాను పోలీసులతోటి కాంటాక్ట్లో ఉన్నాను తప్ప కూడా ఎక్కడ కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తాను ఎక్కడ భాగస్వామ్యం లేను, ఎవరు తనను ఆదేశించలేరు అనే విషయాలను వెల్లడించడం జరిగింది. పోలీసులు అడిగినటువంటి ప్రశ్నలన్నిటికీ తాను సమాధానాలు ఇచ్చాను. ఒకవేళ మళ్ళీ పిలిచినా కూడా విచారణకు హాజరవుతాను, తాను చట్టాన్ని గౌరవించే వ్యక్తినంటూ కూడా ఇటు chirumarthi lingaiah చెప్పుకురావడం జరిగింది. అయితే గత మునుగోడు బైపోల్ ఎలక్షన్లో కావచ్చు, అదేవిధంగా 2023లో జరిగినటువంటి డిసెంబర్లో జరిగినటువంటి ఎలక్షన్కి సంబంధించిన విషయాలలో కూడా తాను ఎక్కడ కూడా ఫోన్ ట్యాపింగ్లో ఎక్కడ కూడా పాలు పంచుకోలేదు, ఎవరిపైనా కూడా వ్యక్తిగతంగా ఫోన్ ట్యాపింగ్ తాను చేపించలేదు అనే విషయాలను కూడా ఇటు chirumarthi lingaiah చెప్పడం జరిగింది. ఇక తనతోటి ఎవరికైనా పోలీసులు నోటీసులు ఇచ్చే అవకాశం ఉందా అని అడిగినటువంటి ప్రశ్నలకు మాత్రము తాను తనను మళ్ళీ విచారణకు పిలిస్తే మాత్రము తాను విచారణకు హాజరవుతానంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే తనపైన వచ్చినటువంటి ఆరోపణలన్నింటి అన్నీ కూడా నిరాధారమైనవంటూ కూడా ఆయన వెల్లడించారు. అయితే పోలీసులు చూసినట్టయితే ఏదైతే గతంలో బైపోల్ ఎలక్షన్లో మునుగోడులో జరిగినటువంటి విషయాలపైన తిరుపతి అన్న భుజంగరావుతో ఉన్నటువంటి కాల్ లిస్ట్ ఆధారంగా ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు ఆధారంగానే సుమారుగా గంటకు పైగా కూడా విచారణ కొనసాగించారు. అదేవిధంగా chirumarthi lingaiah ఉన్నటువంటి పోలీసులతో ఉన్నటువంటి కాంటాక్టు సంబంధాలు, అదేవిధంగా ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు ఆధారంగా కూడా పూర్తిగా ప్రశ్నలను అడిగి ఆయన స్టేట్మెంట్ను రికార్డు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా బైపోల్ ఎలక్షన్లలో పోలీసులను ఉపయోగించుకొని పలు వాహనాలలో డబ్బు తరలింపు వ్యవహారాలపైన ప్రధానంగా ప్రశ్నలు అడిగినట్టుగా తెలుస్తూ ఉంది. ఆ విషయాలపైన కూడా ఆయన స్టేట్మెంట్ని రికార్డ్ చేయడం జరిగింది. అప్పుడు మునుగోడు బైపోల్ ఎలక్షన్లో బీఆర్ఎస్ నేతలు పెద్ద ఎత్తున డబ్బు తరలించారు. అదేవిధంగా పోలీసు వాహనాల్లోనే ఉపయోగించుకొని పెద్ద ఎత్తున డబ్బు తరలింపు వ్యవహారంలో chirumarthi lingaiah ప్రమేయం పైన కూడా పలు ప్రశ్నలను అడిగినట్లుగా తెలుస్తూ ఉంది. అదేవిధంగా అప్పుడున్నటువంటి ప్రత్యక్ష పార్టీగా ఉన్నటువంటి వేముల వీరేశం, ఆయన అనుచరగణం ఆ వేముల వీరేశం పైన కూడా ఫోన్ ట్యాపింగ్ చేపించారనే విషయాలను కూడా చాలా సంచలనంగా మారింది. వేముల వీరేశం కొద్దిసేపటి క్రితం కూడా ఆయన కొన్ని సంచలనమైనటువంటి విషయాలు కూడా చేయడం జరిగింది. ఏదైతే అప్పుడున్నటువంటి పోలీసు అధికారులు తనను గన్ను పెట్టి బెదిరించారు, అంతేకాకుండా కేటీఆర్ ఆదేశాలతోని మాత్రమే తనను బెదిరింపులకు పాల్పడ్డారనే విషయాలను కూడా ప్రస్తుత నకిరేకల్ ఎమ్మెల్యే అయినటువంటి వేముల వీరేశం చెప్పడం జరిగింది. ఈ క్రమంలో చాలా వరకు పొలిటికల్గా ఇదొక సంచలనంగా మారుతున్నదని చెప్పొచ్చు. మరో విషయం ఏంటంటే ఇప్పటివరకు పొలిటికల్కి సంబంధించినటువంటి వ్యవహారాల్లో చూసినట్టయితే మొట్టమొదటిసారిగా చిరుమర్తి లింగయ్యకు ఇటు ఫోన్ tapping case వ్యవహారంలో నోటీసులు జారీ అయ్యాయి. ఈ క్రమంలోనే మరికొంతమంది అంటే ఉమ్మడి నల్గొండ జిల్లాలలో కొంతమంది పొలిటికల్ లీడర్లకు కూడా నోటీసులు జారీ అయ్యే అవకాశం కనపడుతుంది. దాంతోపాటుగాను ఉమ్మడి వరంగల్ జిల్లా, అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లాలో చాలా వరకు ఫోన్ టాపింగ్ విషయాలలో వార్ రూమ్లను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు కూడా ప్రతిపక్ష నేతలతో పాటుగాను తమ అనుచర గణమంతా, వారికి చెందినటువంటి అనుచర గణమంతా వారి ఫోన్లను ట్యాపింగ్ చేసి ఎప్పటికప్పుడు రాజకీయ ప్రత్యర్థులను దెబ్బతీసేలాగా వ్యూహరచన చేయడంలో అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ నేతలు ఫోన్ ట్యాపింగ్ చేశారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ క్రమంలోనే వరంగల్తో పాటు ఉమ్మడి నల్గొండతో పాటు మహబూబ్ నగర్ జిల్లాలకు చెందినటువంటి బీఆర్ఎస్ నేతలకు కూడా మరికొంతమందికి నోటీసులు జారీ చేసే అవకాశాలు కనబడుతున్నాయి. ఇప్పటి వరకు చూసినట్టయితే చాలా కాన్ఫిడెన్షియల్గా అంటే పోలీసులు కాన్ఫిడెన్షియల్గా chirumarthi lingaiah నుంచి కూడా పలు ఆధారాలను, పలు విషయాలను, స్టేట్మెంట్లను కూడా రికార్డ్ చేశారు. ఆయన ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా కూడా పలువురు రాజకీయ నేతలకు కూడా నోటీసులు జారీ అవకాశాలు కనిపిస్తున్నాయి.